అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 45వ భాగము. రచయిత వేదస్విని గారు. అప్పుడు సిద్ధు, డాడీ ఎందుకు ఏడుస్తున్నావు? నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను. నీకు దక్షకి పెళ్ళయింది కదా, కానీ నేను అక్కడ ఎంజాయ్ చేయలేకపోయాను. నా గురించి బాధపడొద్దు డాడీ. దక్ష మీరు హ్యాపీగా ఉండాలి. దక్షని నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను డాడీ, నాకేమీ కాదు అని శక్తికే ధైర్యం చెప్తాడు సిద్ధు. సిద్ధు అలా మాట్లాడుతూ ఉంటే శక్తి ఇంకా ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అవుతాడు. శక్తికి చైతన్య గుర్తుకు వస్తాడు. చైతన్య కూడా అంతే, ఏ విషయాన్నైనా చాలా కూల్గా ధైర్యంగా ఎదుర్కొంటాడు అని అనుకొని శక్తి సిద్ధు నుదుటి మీద ముద్దు పెట్టుకొని తనను తాను కంట్రోల్ చేసుకొని, ఏం భయపడకు నాన్న, నీకు డాడీ ఉన్నాడు అని చెప్తూ సిద్ధుని ఆపరేషన్ థియేటర్లోకి పంపిస్తాడు శక్తి. శక్తి మాత్రం చాలా భయపడిపోతూ ఉంటాడు, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో ఏమోనని. అర్జున్ ప్రసాద్ శక్తి తల మీద చెయ్యి వేసి, భయపడకు నాన్న, అంతా మంచి జరుగుతుంది, ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుందని అంటాడు. శక్తి నిలువెల్లా కృంగిపోతూ, అంత చిన్న పిల్లాడు ఈ ఆపరేషన్ ఎలా తట్టుకుంటాడో ఏమో డాడీ, వాడికి జరగరానిది ఏదైనా జరిగితే దక్షకి నా ముఖం ఎలా చూపించాలి, దక్ష గుండె ఆగిపోతుంది డాడీ అని బాధపడుతూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్ శక్తి చేతిలో చెయ్యి వేసి ధైర్యం చెప్తూ ఉంటాడు. గంట గడిచిన తర్వాత ఆపరేషన్ థియేటర్ నుండి కళ్యాణిదేవి బయటకు వస్తుంది. శక్తికి కళ్యాణిదేవి నోటి నుండి ఏం వినాల్సి వస్తుందోనని భయంతో శక్తి ఆమె దగ్గరికి వెళ్ళే సాహసం చేయలేకపోతున్నాడు. కళ్యాణిదేవి శక్తి దగ్గరకు వచ్చి శక్తిని గట్టిగా హగ్ చేసుకొని, నేను చెప్పేది జాగ్రత్తగా విను శక్తి, ప్లీజ్ ఎమోషనల్ కావద్దు. సిద్ధుకి ఆపరేషన్ సక్సెస్ అయింది నాన్న, కానీ అని కళ్యాణిదేవి అనగానే శక్తి, ఆపరేషన్ సక్సెస్ అయితే సిద్ధు బాగానే ఉంటాడు కదా, ఇంకా ఏంటమ్మా ప్రాబ్లం అని అంటాడు. కళ్యాణిదేవి వణుకుతున్న శక్తి చేతులు పట్టుకొని, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు నాన్న, ఈ ఆపరేషన్ సక్సెస్ అవటమే పెద్ద విషయం, కానీ ఇది బ్రెయిన్ సర్జరీ కదా, చాలా క్రిటికల్ సర్జరీ. 2 డేస్ అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాతే సిద్ధు రికవరీ అయ్యాడో లేదో, సిద్ధు బాడీలో అన్ని పార్ట్స్ సరిగా పనిచేస్తున్నాయో లేదో తెలుస్తుంది. అసలు సిద్ధుకి జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయో లేదో తర్వాత తెలుస్తుంది. సిద్ధు గురించి ఏ విషయమైనా చెప్పగలము అని అంటుంది. శక్తి కళ్ళల్లో నుండి కన్నీళ్లు వర్షిస్తూ కళ్యాణిదేవిని ఇంకాస్త గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇప్పుడు నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు శక్తి, ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఇంకో 2 రోజులు ఓపిక పట్టు, సిద్ధు పూర్తిగా హెల్తీగా తిరిగి వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటుంది కళ్యాణిదేవి. అప్పుడే ఫారెన్ డాక్టర్స్ కూడా బయటికి రావటంతో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్ సక్సెస్ అవ్వటమే పెద్ద మిరాకిల్, సిద్ధు ఖచ్చితంగా క్యూర్ అవుతాడని అదే విషయాన్ని చెప్తారు శక్తితో. శక్తి ఇన్ని రోజుల నుండి భయపడుతున్న టెన్షన్ కాస్త తగ్గుతుంది ఆపరేషన్ సక్సెస్ అవ్వటంతో. కానీ తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో అన్న టెన్షన్ కూడా ఉంటుంది. శక్తికి సిద్ధు రికవరీ అవుతున్నాడన్న హోప్ కలుగుతుంది. అమ్మా, నేను సిద్ధును చూడవచ్చా అని అడుగుతాడు శక్తి. అప్పుడు కళ్యాణిదేవి బయట నుండే చూడొచ్చు నాన్న, 2 డేస్ వరకు ఎవరికీ లోపలికి ఎంట్రీ లేదు అని చెప్తుంది. శక్తి సిద్ధుని చూసి వస్తాడు. తర్వాత కళ్యాణిదేవి శక్తి పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు సత్యనారాయణ పూజ, నల్లపూసల కార్యక్రమము జరిపించాలి. అది మన సాంప్రదాయం. ఇలా జరగాల్సిన కార్యక్రమాలు జరిగిన తర్వాతనే వధువరులు బయటికి వెళ్ళాలి. అలా చేస్తేనే మీకు మంచిది. రేపటి నుండి వారం రోజుల వరకు అన్ని దుర్ముహూర్తాలే. ఈ రోజు మాత్రమే బాగుంది. మనం ఇక్కడ ఉండి చేసేదేమీ లేదు కదా. అందరికీ మంచి జరగాలి కాబట్టి సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో మీ వైవాహిక జీవితంలో ఎలాంటి అరమరికలు ఉండవు. సిద్ధు కూడా తొందరగా కోలుకుంటాడు అని చెప్తుంది. అర్జున్ ప్రసాద్ కూడా వెళ్దాం శక్తి, దక్ష కూడా ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్తాడు. శక్తి అంజలిని సిద్ధు దగ్గర ఉంచి శక్తి, అర్జున్ ప్రసాద్, కళ్యాణి దేవులు ప్యాలెస్కి బయలుదేరతారు. శక్తి కోసం దక్ష వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. శక్తి లోపలికి రాగానే దక్ష పరిగెత్తుకుంటూ వెళ్ళి, శక్తి సార్, సిద్ధు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? సిద్ధుని తీసుకొచ్చారా అంటూ శక్తి వెనక వైపుకి చూస్తుంది. కానీ అక్కడ సిద్ధు లేకపోయేసరికి చాలా డిసప్పాయింట్ అవుతుంది దక్ష. శక్తికి మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక దక్ష అది అని అంటూ ఉండగా కళ్యాణిదేవి ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళండి తొందరగా ఫ్రెష్ అవ్వండి, సత్యనారాయణ పూజకు సమయం అవుతుంది, ఇంకా చాలా పనులు ఉన్నాయంటూ వాళ్ళని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక చేసేదేమి లేక అందరూ వెళ్ళి పూజకు సిద్ధమవుతారు. శక్తికి కూడా అంతకుముందు సిద్ధు పట్ల ఉన్న టెన్షన్ కొంచెం తగ్గిపోయి కాస్త రిలాక్స్ అవుతాడు. శక్తి దక్ష పూజ కోసం రెడీ అయ్యి పీటల మీద కూర్చుంటారు. దక్ష లావెండర్ కలర్ శారీలో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది శక్తి కళ్ళకి. దక్ష నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాడు శక్తి. శక్తికి పెళ్లి తర్వాత దక్ష చాలా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న సూర్య శక్తి పక్కన కూర్చొని, ఏంట్రా అలా చూస్తున్నావు, తినేస్తావా ఏంటి దాక్షాయిని? ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టు ఆ చూపేంట్రా, చిన్నప్పటి నుండి చూస్తున్నావు కదా నీ దాక్షాయిని అని అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు. ఏమో తెలీదు సూర్య, పెళ్లి తర్వాత దక్ష నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాను, నా కంటికి ఇంకా కొత్తగా కనిపిస్తుంది అని అంటాడు శక్తి. సూర్య నవ్వుతూ, ఇప్పుడు కొంచెం సేపు ఆ చూపు తిప్పుకొని వ్రతం మీద దృష్టి పెట్టు, ఎలాగో నీ దక్ష నీ దగ్గరే ఉంటుంది కదా, ఇప్పుడు దక్ష మీద ప్రేమ చూపటానికి ఎలాంటి హద్దులు లేవు కదా అని అంటాడు. శక్తి చూపులకి దక్ష కూడా కలవరపడుతూ ఉంటుంది. శక్తి సార్ మామూలుగా చూస్తేనే గుండెల్లో అలజడి రేగుతుంది, ఇంకా కొత్తగా గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. శక్తి సార్ వైపుకి చూడాలంటేనే మనసుకి ఏదో ఆందోళనగా టెన్షన్గా ఉంది అని తన గుండె సవడిని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది దాక్షాయిని. పంతులు గారు వ్రతం ప్రారంభించగానే దాక్షాయిని శక్తులు దేవుడి మీద దృష్టి పెట్టి వ్రతాన్ని నిర్విఘ్నంగా పరిపూర్ణం చేస్తారు. తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని శక్తి దాక్షాయణుల 16 రోజుల పండుగను చేస్తూ ఉంటారు. నల్లపూసలు గుచ్చి మళ్ళీ ఒకసారి మంగళసూత్రాన్ని దక్ష మెడలో వేస్తాడు శక్తి. దక్షకి సిద్ధు గురించి శక్తితో మాట్లాడాలని ఉన్న టైం దొరకట్లేదు.
పంతులు గారు ఈరోజు గర్భధారణకి కూడా చాలా మంచి ముహూర్తం ఉందమ్మా, రాత్రి 10:30కు అని చెప్తాడు. గర్భధానం అని అనగానే శక్తి దక్షాలు కొంచెం కంగారు పడి ఇప్పుడు ఎందుకు ఈ ప్రోగ్రాం అంతా అని ఒకేసారి అంటారు. వాళ్ళ కంగారును చూసి కళ్యాణిదేవి అర్జున్ ప్రసాద్ నవ్వుకుంటారు. సూర్య అయితే శక్తి నీకు కంగారేంట్రా, అమ్మాయి కంగారు పడాలి కానీ అని చిలిపిగా అంటాడు. అప్పుడు పంతులు గారు ఇది తప్పితే మళ్ళీ 10 రోజుల వరకు ఎలాంటి ముహూర్తం లేదు అని చెప్తాడు. కళ్యాణిదేవి అలాగే పంతులు గారు, ఈరోజే కార్యం జరిపించేస్తాము అని అంటుంది. అన్ని కార్యక్రమాలు అయిపోవడంతో పంతులు గారు సంభావన తీసుకొని వెళ్ళిపోతారు. కళ్యాణిదేవి అర్జున్ ప్రసాద్తో చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయి, వెళ్ళండి, వెళ్ళి కార్యానికి ఏర్పాట్లు చెయ్యండి అని ఆర్డర్ వేస్తుంది. దక్ష కంగారు పడిపోతూ శక్తి వైపుకు చూస్తుంది. శక్తి ఇప్పుడు ఈ కార్యం ఏర్పాటు ఏం అవసరం లేదమ్మా, ఈ పెళ్ళి ఎలాంటి సిచ్యువేషన్లో జరిగిందో మీకు తెలుసు కదా అని అంటూ ఉంటే కళ్యాణిదేవి మాత్రం మీరేం నాకు చెప్పొద్దు, ఈ పెళ్ళి ఎలాంటి సిచ్యువేషన్లో జరిగినా పెళ్ళి జరిగింది అనేది వాస్తవం కదా, అయినా వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు దూరం దూరంగా ఉండకూడదు, పెళ్లి కార్యక్రమాలు మేమే దగ్గరుండి జరిపించాం కదా, ఇప్పుడు అదే విధంగా పెళ్లి తర్వాత కార్యక్రమాలు కూడా జరిపిస్తాము, అయినా పెళ్లి తర్వాత కార్యము జరిపించటము సాంప్రదాయము, ఇంక మీరేం మాట్లాడకండి అని శక్తి దాక్షాయణిల నోరు మూయించేస్తుంది కళ్యాణిదేవి. అర్జున్ ప్రసాద్ కూడా ఒక్కసారి కళ్యాణిదేవి ఫిక్స్ అయితే ఎవరి మాట వినదు అని ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయటానికి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కళ్యాణిదేవి దక్షశక్తులకు కార్యానికి కొత్త బట్టలు తీసుకొని వచ్చి ఇస్తుంది. వెళ్ళండి, వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్తుంది. ఇక దక్షశక్తులు ఏం మాట్లాడలేక అక్కడ నుండి వెళ్ళిపోతారు. దక్ష ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. కళ్యాణిదేవి ఆర్షీలు దక్ష దగ్గరకు వచ్చి పదమ్మ నిన్ను నేను రెడీ చేస్తాను అంటూ దాక్షాయిని చాలా అందంగా రెడీ చేస్తారు. కళ్యాణిదేవి దాక్షాన్ని చూస్తూ ఎంత ముద్దుగా ఉన్నావమ్మా, అందుకే శక్తి ఏరి కోరి నిన్నే పెళ్లి చేసుకున్నాడు అని మీకు ఎవరి దిష్టి తగలకూడదు అంటూ దక్షకి దిష్టి చుక్క పెడుతుంది. ఆర్షి కూడా చాలా క్యూట్గా ఉన్నావు వదిన, మా అన్నయ్యను కొంగుకు ముడివేసుకుంటావా ఏంటి, అయినా ఎందుకంత కంగారు పడుతున్నావు, ముఖానికి ఆ చెమటలేంటి, నువ్వేదో యుద్ధానికి వెళ్తున్నావా ఏంటి, అక్కడ ఉన్నది మా అన్నయ్యనే కదా, దొంగోడు పోలీసు ముందుకు వెళ్ళడానికి భయపడట్లుంది నిన్ను చూస్తూ ఉంటే అని ఆట పట్టిస్తూ ఉంటుంది ఆర్షి. కళ్యాణిదేవి కాస్త సీరియస్గా వదిన్ని ఆట పట్టించింది చాలు ఆర్షి, ఇక్కడి నుండి వెళ్ళు అంటూ పంపించేస్తుంది. తర్వాత కళ్యాణిదేవి దక్షతో మాట్లాడుతూ అమ్మ నీకు ఇలాంటి టైంలో దగ్గరుండి తల్లి కొన్ని విషయాలు చెప్పేది, నీకెవరూ లేరు కదా, అందుకే ఇప్పుడు నేను నీ తల్లిగా చెప్తున్నా, నాకు తెలుసు నువ్వు మనసులో చాలా బాధపడుతున్నావని, కానీ నీ బాధ వల్ల నీ వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు కదా. ఈరోజు ప్రతి ఆడదాని జీవితంలో అద్భుతమైన రోజు, భర్త మనసు గెలుచుకునే రోజు. ఈ రోజుతో భార్యాభర్తల మధ్య ఉన్న అన్ని దూరాలు తొలగిపోతాయి. నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమగా నీ భర్తకు దగ్గర కావాలి. అప్పుడు నీ భర్త కూడా భార్యకి అంతే ప్రేమను పంచుతాడు. నీ జీవితం సంతోషమయం అవుతుంది. భర్త ప్రేమని దక్కించుకోవటం అందరి వల్ల కాదమ్మా.
భర్త ప్రేమని పొందిన అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అవుతుంది. నాకు తెలుసు శక్తికి నువ్వంటే ప్రాణం అని. కానీ నువ్వు కూడా కొన్ని బాధ్యతలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదమ్మా. ఇప్పుడు నీకు శక్తి మీద అన్ని హక్కులు ఉన్నాయి. శక్తికి కూడా నీ మీద పూర్తి అధికారాలు ఉన్నాయి. కాబట్టి నీ చేతుల్లో లేని విషయాల గురించి ఆలోచించి ఈ రోజుని వ్యర్థం చేసుకోవద్దు. నీ భర్తని అర్థం చేసుకోవటం వల్ల నీ జీవితాన్ని అందంగా మలుచుకోవడం నీ చేతుల్లోనే ఉంటుంది. అర్థమైందా అని చెప్తుంది కళ్యాణిదేవి. దాక్షాయిని కూడా శక్తి సార్ నన్ను ప్రాణంగా ప్రేమించాడు, నా కోసం ఎంతో చేశాడు. నేను ఇప్పుడు ఆయన ప్రేమని అర్థం చేసుకోవాల్సిన సమయం వచ్చింది. శక్తి సార్ తన తండ్రిని నమ్ముతున్నాడు కాబట్టి ఎంతో కొంత మంచివాడే అయి ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఈరోజు శక్తి సార్తో మనసు విప్పి మాట్లాడాలి. మా ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించుకోవాలి. నా బావతో కలిసి నా సిద్ధుని వెతుక్కోవాలి. నా తల్లి మనసు చెప్తుంది నా కొడుకు ఎక్కడో సేఫ్గానే ఉన్నాడు అనిపిస్తుంది అని ఆలోచన పడుతుంది. కళ్యాణిదేవి పాల గ్లాస్ తీసుకొని వస్తా ఉండు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక్కడ శక్తిని సూర్య రెడీ చేస్తూ ఉంటాడు. తెల్లని కుర్తాల్లో చుక్కల్లో చందమామలాగా మెరిసిపోతూ ఉంటాడు శక్తి. సూర్య శక్తిని చూస్తూ, నిన్ను ఈ గెటప్లో ఎప్పుడూ ఊహించుకోలేదురా నేను. ఎప్పుడూ రఫ్గా కనపడే నువ్వు ఈరోజు మాత్రం సుకుమారుల్లాగా, మన్మధుల్లాగా, రాజకుమారుల్లాగా కనిపిస్తున్నావు. ఇక నీ దక్ష నీ సొంతం కాబోతుంది. నాకు చాలా హ్యాపీగా ఉందిరా అని అంటూ ఉంటాడు సూర్య.